గ్రామ దేవత శ్రీ గంగానమ్మ అమ్మవారి నామస్మరణతో ఏలూరు ఆదివారపేట జాతర మేడ ప్రాంగణం మార్మోగింది. శ్రీ గంగానమ్మ, శ్రీ ఆదిమహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవం ముగింపు దశకు చేరుకోవడంతో శనివారం వివిధ ప్రాంతాల నుండి జాతర మేడ ప్రాంతానికి పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తులు అమ్మవార్లను భక్తిపూర్వకంగా దర్శించుకుని శక్తిమేర కొలిచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇదే సమయంలో తమకు చలవ కలిగించమని వేడుకుంటూ చల్ది నైవేద్యాలను అత్యంత భక్తి ప్రపత్తులతో సమర్పించారు. అలాగే అమ్మవారికి కొలుపుల కమిటీ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు మరియు ప్రాంత పరిసర మహిళా భక్తులు భారీగా చీర, సారె, చిత్ర విచిత్ర వేషాలతో సన్నాయి మేళాలతో ఊరేగింపుగా వచ్చి సారె సమర్పించారు. దీంతో ఆ ప్రాంతంలో ఆధ్యాత్మికత వెల్లువిరిసింది. అమ్మవార్ల దర్శనార్థం విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కొలుపుల కమిటీ అధ్యక్షులు ఇసుకపల్లి మరియు సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే తొలుత సామూహిక లలిత సహస్రనామ పారాయణం అత్యంత భక్తి శ్రద్ధల నడుమ నిర్వహించారు.
భక్తులకు మనం ఏంటంటే ముందు చిత్రవేషాలు, మేళము, చిత్రవేషాలు, తర్వాత అమ్మవారి పల్లకి. త్వరగా ఆలయానికి ఇచ్చేయాలమ్మా. ఐదు నిమిషాల్లో బయలుదేరుతున్నాము. ఇంకా ఎవరైనా ఉంటే తన గంగానమ్మ ఆలయం వద్దకు చేరుకోవాలని మనవి. ఇప్పుడు ఆదివారపేట జాతర కొలుపుల కమిటీ.